వ్యవసాయ భూమిలోకి వెళ్ళడానికి దారిని సర్వే చేయడానికి వచ్చిన అధికారులను అడ్డుకున్నారని గ్రామస్తులపై ఆరోపణ.
సూర్యాపేట జిల్లా కోదాడలో వ్యవసాయ భూమిలోకి వెళ్లడానికి దారిని సర్వే చేయడానికి వచ్చిన అధికారులను అడ్డుకున్నారని ఆరోపిస్తూ తహసీల్దార్ వాహనాన్ని గ్రామస్తులు అడ్డుకున్న ఘటన సూర్యాపేట జిల్లా జానకీనగర్ తండాల్లో చోటు చేసుకుంది. సర్వేను అడ్డుకోవడంతో చిలుకూరు తహసీల్దార్ ధృవకుమార్ కారును గ్రామస్తులు అడ్డుకొని పెట్రోల్ ఒంటిపై పోసుకొని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఇక్కడ నుండి డొంకదారి ఉండేదని, దానిని పలువురు రైతులు కబ్జా చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. పోలీసు సిబ్బంది ఒక వర్గానికే సహకరిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కలెక్టర్ ఆదేశాలను పోలీసులు, రెవెన్యూ అధికారులు ధిక్కరించారని వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి నేపథ్యంలో పోలీసులు మోహరించారు. పోలీసులు గ్రామస్తులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలించకపోవడంతో బలవంతంగా పక్కకు నెట్టివేశారన్నారు. బాధిత రైతులకు అధికారులు వచ్చే బుధవారం నాడు మరలా వస్తామని అనడంతో బాధిత రైతులు వచ్చే బుధవారం నాడు దారి తీయకపోతే ఆర్డీఓ, ఎంఆర్ఓ, చిలుకూరు ఎస్ఐ, ఆర్ఐల మీద సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకుంటానని, ఆత్మహత్య శరణ్యమని పేర్కొన్నారు.
చిలుకూరు మండలం జానకినగర్ తండా. నా పేరు భట్టు అమర్ నాయక్. గత పన్నెండు సంవత్సరాల నుంచి మా డొంకదారిని ఒక ఇద్దరు వ్యక్తులు కబ్జా చేసుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి మేము ఈ రోడ్డు గురించి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగిన రోజులు అంటూ లేదు. సరే, టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కబ్జా చేసుకున్నారు. మా మీద అప్పటి నుంచి కేసులు పెట్టడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సరే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వలన రైతుల పక్షపాతి ప్రభుత్వం కాబట్టి డొంకదారి వస్తుందనే ఆశతో మేము ఎమ్మెల్యే గారికి, ఎంపీ మినిస్టర్ గారికి డొంకదారి గురించి కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా నాలుగైదు సార్లు పిటిషన్ ఇవ్వడం జరిగింది. అయితే కలెక్టర్ గారు ఏం చేశారంటే మూడు సార్లు సర్వేర్లను పంపిండు. సర్వేలను పంపించిన తర్వాత రెండు సార్లు సర్వేర్లు వచ్చి హద్దురాళ్ళు చూపించి చిలుకూరు ఆర్ఐ గారికి కూడా చూపించి వెళ్ళిపోయారు. అయితే అక్కడ నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి మళ్ళీ హద్దురాళ్ళు పెట్టించిన తర్వాత కబ్జా చేసిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులు, అంటే వాళ్ళ పేర్లు భట్టు శ్రీహరి, భట్టు శివాజీ, ఇక వాళ్ళు దా వాళ్ళు నలుగురు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఆ రాళ్లను పక్క తీసేసి పక్కన పడేసారు. అయితే మేము చిలుకూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం, ఎంఆర్ఓ కంప్లైంట్ చేసినాం, ఆర్డీఓ కంప్లైంట్ చేసినాం, కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. అయితే కలెక్టర్ గారు మొత్తం ఆలోచించి ఇప్పుడు ఈరోజు ఐదో తారీఖు ఆరుగురు సర్వేర్లను పెట్టి సర్వే చేయ సర్వే చేయాలని చెప్పి సర్వే చెప్పి పెట్టిండు. అయితే ఆ నోటీస్లో కలెక్టర్ గారు ఇచ్చిన నోటీస్లో ఏమని ఉందంటే, హద్దు రాళ్ళు పీకిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, మళ్ళీ ఈరోజు హద్దు రాళ్ళు పాతి వాళ్లకు పొలాలు పోయే వాళ్లకు రైతులకు ఆ దారి చూపెట్టాలని చెప్పి నోటీస్ పంపించిండు. అదేవిధంగా సర్వేర్లు వస్తే ఆ కబ్జా చేసుకున్న వాళ్ళు ఏం చేశారంటే పోలీసుల ముందు ఎస్ఐ ఒక ఎస్ఐ చిలుకూరు ఎస్ఐ ముందు పోలీసుల ముందు ఆ సర్వేని ఆ కబ్జా చేసుకున్న అతను నెట్టినా కూడా కనీసంగా ఆ ఎస్ఐ కూడా అది నెడుతున్నారని చెప్పి కూడా వాళ్ళను తీసుకొని స్టేషన్లో కూర్చోబెట్టడం చేయలేదు. ఎందుకంటే ఎస్ఐ ఒక ఎస్ఐ చిలుకూరు ఎంఆర్ఓ మరి డిఐ ఆర్డీఓలు అందరూ వాళ్ళు కబ్జా చేసుకున్న వాళ్ళ దగ్గర మరి డబ్బులు తీసుకున్నారు ఏమో కానీ వాళ్ళకెళ్ళే మాట్లాడుతున్నారు. నక్స ప్రకారం బరాబర్ కలెక్టర్ గారు సర్వే ఇది డొంక దారి ఉంది, ఆ దారి తీయాలని చెప్పి చెప్పినా కూడా ఆ ఎస్ఐ అన్ ఎంఆర్ఓ ఎస్ఐ మళ్ళీ డిఐ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక టీం ఏర్పడి ఆ కబ్జా చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ వాళ్ళు కొట్టగానే వాళ్ళు వెళ్ళిపోతే నేను ఎంఆర్ఓ గారి కార్ని అడ్డగించి సర్వే చేయాలి, మేము పన్నెండు సంవత్సరాల నుంచి మేము దారి లేక ఇబ్బంది పడుతున్నాం, మళ్ళీ ఆ టెంపుల్కి పోయే దారిని కూడా దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది భక్తులు ఉన్నారు, ఆ రోడ్ని కూడా కబ్జా చేసుకున్నారు. మేము మేము కబ్జా చేసుకు మాకు దారి కావాలని చెప్తున్నా కూడా ఎస్ఐ నేను ఎంఆర్ఓ గారిని అడుగుతుంటే నన్ను తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెడతా అని చెప్పి చెప్తున్నారు. నా నేను నేను చెప్పేది ఏంటంటే కలెక్టర్ గారి విషయం మీద స్పందించి ఎస్పీ గారు స్పందించి ఎస్ఐ మీద ఎంఆర్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ మీద డిఐ మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మేము దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఆ దారి లేదని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నాం. దారి గుండా పోతుంటే ఆ కబ్జా చేసుకున్న వాళ్ళు రైతులు అమ్మని పిల్లల్ని పిల్లల్ని కూడా తిడుతున్నారు, కొట్టడానికి కూడా వస్తున్నారు. ఈ చికాకు భరించలేకనే మేము చాలాసార్లు కరెక్ట్గా కలెక్టర్ గారిని ఫిర్యాదు కూడా చేసినాము, కలెక్టర్ గారిని కూడా డైరెక్ట్ కలిసినాము. అందుకని కలెక్టర్ గారు కూడా స్పందించి ఈరోజు సర్వే చేయాలని చెప్తే ఆ ఎస్ఐ ఎంఆర్ఓ డిఐ ముగ్గురు కలిసి ఒక టీం ఏర్పడి ఆ సర్వే చేయకుండా ఆపారు. మాకైతే న్యాయం కావాలి, కలెక్టర్ గారిని కోరుకునేది ఒకటే, మాకు ఆ డొంక దారి కావాలి, తీపిస్తే ఇంకా మంచిది. లేదంటే ఇప్పుడు పెట్రోలే పోసుకున్నా రేపు ఈ రెండు మూడు రోజులు ఆగితే ఆ సర్వే నెంబర్ ముందే ఆ టెలిఫోన్ టవర్ ఎక్కి ఈ ఎస్ఐ ఎంఆర్ఓ ఆర్ఐ మీద ఈ ప్రభుత్వం మీద నేను ఊరేసుకొని వాళ్ళందరి పేర్లు చెప్పి లైవ్లో వీడియో తీసి కూడా వాళ్ళందరి పేరు మీద తీసి ఊరి ఊరన్నా వేసుకుంటా ఆ రోడ్డు రాకపోతే.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.